దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise Lord. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు నీకోసం అందిస్తున్నటువంటి అద్భుతమైన వాక్య సందేశపు నేటి దినపు ఆత్మీయ ధ్యానాన్ని ధ్యానం చేద్దాం. అందరం శ్రద్ధాభక్తులతో దేవుని మాటలు విందాం. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 18వ వచనము, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానం నందును. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఈ వాగ్దానము మనందరి జీవితాలలో నెరవేర్చబడును గాక. ఆమేన్. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మనము బహుమానం పొందాలి. శాశ్వతమైనటువంటి బహుమానం అనగా ఒక రోజు రెండు రోజులు ఉండే బహుమానం కాదు. శాశ్వతమైన బహుమానాన్ని పొందాలి అంటే విత్తనము విత్తాలి. నీతి అనే విత్తనాన్ని మనం విత్తినట్లయితే అప్పుడు దేవుడు నీ జీవితంలో మంచి బహుమానాన్ని, శాశ్వతమైన ఎల్లకాలం నీతో ఉండేటువంటి ఒక గొప్ప బహుమానాన్ని దేవుడు నీకు ఇస్తాడు. మంచి విత్తనం విత్తుము, దేవుడు శాశ్వతమైన బహుమానమును ఇచ్చును. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడైతే మంచి చేస్తామో తిరిగి మనకు కూడా మంచి చేయబడుతుంది. మనం చెడు చేస్తే మనము చెడు పొందుకోవాల్సి ఉంటుంది. ఏముందంటే ఏది విత్తుతామో అది కోస్తాము అనేటువంటి దేవుని వాక్యము మనందరికీ తెలుసు కనుక నీవు మంచి సహాయం చేస్తే, మంచి చేస్తే మంచి పొందుకుంటావు. నువ్వు విత్తే విత్తనము అది మంచి విత్తనం అయితే మంచి పండ్లు పొందుకుంటావు, చెడు విత్తనం అయితే చెడు పండ్లు పొందుకునే అవకాశం ఉంది. కనుక నీతిని విత్తువాడట అందరు కాదు, అందరు విత్తనాలు వేస్తారు. విత్తనాలు వేయని వారు ఎవరు లేరు, అందరు విత్తనాలు వేసేవారు. కానీ ఎవరైతే నీతిని విత్తుతారో విత్తువాడు వాడే శాశ్వతమైన బహుమానం పొందుకుంటాడు. దేవునికి స్తోత్రం. ఒకరోజు రెండు రోజులు ఉన్నటువంటి బహుమానం కాదు. ఉదాహరణకు మనకు మన ఇళ్ళలో ఏదైనా ప్రోగ్రామ్ ఫంక్షన్ అయితే మనకు బంధువులు గిఫ్ట్లు ఇస్తారు, బహుమతి ఇస్తారు. అది కొద్ది కాలం ఉంటుంది, సంవత్సరం, 2 సంవత్సరాలు, మహా అంటే 10 సంవత్సరాలు, ఎల్లకాలం ఉండేది కాదు. కానీ దేవుడు ఇచ్చేటువంటి బహుమానం శాశ్వతమైనది. చాలామంది మనతో మంచిగా ఉండాలని ప్రయత్నం చేస్తారు, మంచిగా ఉండడానికి నటిస్తూ ఉంటారు. అయితే అది ఎల్లకాలం ఉండలేరు. ఎంతకాలం ఉంటారు? కొద్ది కాలం ఉంటారు. కొంతమంది ఎలా ఉంటారంటే స్వార్థపూరితంగా మన దగ్గర డబ్బు ఉన్నంత వరకే, మనం తిరిగి ప్రేమించినంత వరకే తిరిగి ప్రేమిస్తారు. ఎప్పుడైతే మన నుంచి ప్రేమను ఒకవేళ మన నుంచి ఏదన్నా వారు విన్నారనుకోండి, ఆ ప్రేమను పక్కన పడేస్తారు. కొంచెంకాలమే ఎవరిదైనా ప్రేమైనా ఆ సంతోషం సమాధానమైన డబ్బు ఉన్నంత వరకు కొంతమంది ఉంటారు. ఆ తర్వాతకి డబ్బు వెళ్ళిపోయాక మనం విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డ, దేవుడిచ్చే బహుమానం అంటే శాశ్వతమైన, ఎండ్లెస్, ఎటర్నల్. ఇంత గొప్ప మాటలు నీతో దేవుడు చెబుతూ ధైర్యపరుస్తున్నాడు, బలపరుస్తూ ఉన్నాడు. ఈరోజు నువ్వేం చేస్తున్నావు? నువ్వు ఏ విత్తనం విత్తుతా ఉన్నావు?
నువ్వు ప్రార్థన ద్వారా, ప్రార్థన అనే విత్తనం విత్తు, మంచి సహాయము ఇతరులకు చేసి ఆ విత్తనం విత్తు. దేవుని కొరకు ఏదైనా మంచి చేస్తే అది తిరిగి నువ్వు పొందుకుంటావు. అదేవిధంగా నా దేవుడు నీకు బయలుపరుస్తూ చెప్తున్న మాట, నీ జీవితంలో ఏదైతే పొందుకోవాలని నువ్వు ఆశపడుతున్నావో, ఏదైతే నీ జీవితంలో లేదో, ఒకవేళ నువ్వు కష్టంలో, కన్నీళ్ళతో, బాధలతో బాధపడుతున్నట్లయితే, దుఃఖంతో, ఎవరికి చెప్పుకోలేని బాధ వేదనతో కృంగిపోతున్నట్లయితే, ఒంటరితనంతో ఉన్నట్లయితే, అనారోగ్యంతో ఉన్నట్లయితే, అప్పులతో ఉన్నట్లయితే, నీ సమస్య ఏదైనా, నీకున్న పోరాటం ఏదైనా కావచ్చు, ప్రియ దేవుని బిడ్డ, దేవుడు చెప్తున్నాడు, నీ సమస్యల్లో పోరాటాల్లో నువ్వు దేవునికి ప్రార్థించు, ప్రార్థన అనే విత్తనం వేయి, దేవుని వాక్యం అనే విత్తనాన్ని నువ్వు ధ్యానం చేయి. తద్వారా నా దేవుడు నీ జీవితంలో మంచి బహుమతిని ఇస్తాడు, మంచి బహుమానం ఇస్తాడు. చాలామందికి గర్భఫలం అనే బహుమానము లేకుండా బాధపడుతూ ఉంటారు. ఇదిగో నీవు ప్రార్థన చేయి. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో నీ జీవితంలో దేవుడు ఆ బహుమానాన్ని ఇస్తాడు. మనకి ఏదైతే లేదో అది మనం పొందుకున్నామని ప్రార్థన చేయాలి. ఇతరుల కొరకు కూడా ఆ ప్రభువా వారికి అది లేదు ప్రభువా అని వారి కోసం మనం ప్రార్థన చేస్తే తిరిగి పొందుకోగలుగుతాం, మనం కూడా పొందుకోగలుగుతాం. కనుక ప్రియ దేవుని బిడ్డ, నీ సమస్యల నుంచి నువ్వు ఈ దినమంతా నా బ్రతుకేటు, నా కష్టము, నా బాధ ఎట్లనో, ఎక్కడ పోవాలనో, ఏం చేయాలనో అర్థం కాకుండా బిక్కు బిక్కుమంటూ కొట్టుమిట్లాడుతున్నావా? భయపడమాకు, ధైర్యంగా ఉండు. దేవాదేవుడే నీతో చెప్తున్నాడు, మంచిని విత్తువాడు వానికి దేవుడు ఏం చేస్తాడు? శాశ్వతమైన బహుమానాన్ని ఇస్తాడు. ఒక్కరోజు రెండు రోజులు ఉండేది కాదు. నువ్వు మనుషులు ఇస్తే ఒక్కరోజు రెండు రోజులు ఉండే డబ్బులైనా, అది ప్రేమైనా, సంతోషమైన, సమాధానమైన, ఆహారమైన, ఆరోగ్యమైన. కానీ దేవుడిస్తే ఎల్లకాలం ఉంటుంది. కనుక ఎల్లకాలం ఉండే దాని కొరకు ఆశపడి ఆరాటపడతావా? ఏదో కొద్ది రోజులు ఉండే దాని కొరకు ఆశపడతావా? మనుషులు కొద్ది రోజులు మాత్రమే, దేవుడు శాశ్వతమైన వాడు. ఆ శాశ్వతమైన బహుమానాన్ని మనమందరము పొందుకుందుము గాక. ఆమేన్. మరి ఈరోజు దేవుడితో మాట్లాడాడు కనుక ఈ మాటలు నీ జీవితం నెరవేర్చబడాలంటే నువ్వు కళ్ళు మూసుకుని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించు, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, వందనాలు, స్తోత్రం. కృపతో జ్ఞాపకం చేసుకోనండి. మంచి విత్తనం విత్తడం వలన అయ్యా మీరు మాకు శాశ్వతమైన బహుమానం ఇస్తారని మాట ఇస్తా ఉన్నారు. ఈ యొక్క ప్రభు నేను మాట ద్వారా మమ్మల్ని బలపరిచిన వందనాలు చెల్లిస్తున్నాం. ఏ బిడ్డ ఏ కష్టంలో, నష్టంలో, బాధలు, సమస్యలు, ఇరుకు ఇబ్బందులు ఉన్నారు, వారి జ్ఞాపకం చేసుకోండి. వారికి ఉన్నటువంటి అయా మనుషుల నుంచి అయా నేను ప్రభు ఆ ప్రేమ, సంతోషం, సమాధానం పొందుకొని ఎదురు చూస్తున్నారు. కానీ అది కొద్ది కాలం ఉంటుంది. కానీ నీవైతే ఎల్లకాలం ఎటర్నల్ లైఫ్, శాశ్వతమైన బహుమానం ఇస్తాను మాట ఇస్తున్నావు కనుక ఈ నీ మాటను బట్టి నేను స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం తండ్రి. మా జీవితంలో నీవే మహిమ, ఘనత, ప్రభావ సహాయం దయచేయి. ఈ దినమంతా ఈ వాగ్దానం మా జీవితం నెరవేర్చి సహాయం దయచేయి. మమ్మల్ని తగ్గించుకుని మీ నామాన్ని హెచ్చిస్తూ నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.